ఈ ఐపీఎల్లో విధ్వంసకర బ్యాటింగ్తో బౌలర్లను ఊచకోత కోస్తున్న వారిలో Punjab Kings ఫినిషర్ Shashank Singh ఒకరు. నిన్న కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లోనూ శశాంక్ ఆకాశమే హద్దుగా చెలరేగాడు. రికార్డు చేజింగ్లో పంజాబ్ గెలుపులో అతడిదే కీలక పాత్ర. ఆఖరిలో వచ్చి ధనాధన్ ఇన్నింగ్స్తో మ్యాచ్ను పంజాబ్ వైపు తిప్పాడు. కేవలం ఇరవై ఎనిమిది బంతుల్లోనే అరవై ఎనిమిది పరుగులతో నాటౌట్గా నిలిచాడు. ఈ క్రమంలో రెండు బౌండరీలు బాది ఈ పించ్ హిట్టర్ ఏకంగా ఎనిమిది సిక్స్లు కొట్టాడు. దీన్ని బట్టి అతని బాదుడు ఏ రేంజ్లో సాగిందో అర్థం చేసుకోవచ్చు. లోయర్ ఆర్డర్లో అసాధారణ ప్రదర్శనతో శశాంక్ సింగ్ పంజాబ్ కింగ్స్కు అత్యంత విలువైన ఆటగాడిగా మారిపోయారు. పంజాబ్ కింగ్స్ నయా హిట్టర్ శశాంక్ సింగ్ పేరు ఇప్పుడు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ చూసినా ఈ పంజాబ్ కుర్రాడి గురించే చర్చ. అసాధారణ బ్యాటింగ్తో చెలరేగుతున్న ఈ కుర్రాడిపై ప్రశంసల జల్లు కురుస్తోంది. ఇంతకీ శశాంక్ ఎవరు, ఆయన రియల్ స్టోరీ ఇప్పుడు తెలుసుకుందాం. నవంబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఒకటిన జన్మించాడు శశాంక్ సింగ్. వారిది ఛత్తీస్గఢ్. శశాంక్ తండ్రి ఐపీఎస్ అధికారి శైలేష్ సింగ్. చిన్నతనం నుంచి క్రికెట్ అంటే అతనికి ఎంతో ఇష్టం. తండ్రి ఉద్యోగరీత్యా అనేక ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ అయి వెళ్లేవారు. ఇలా కుటుంబం ముంబై వచ్చింది. ఇక్కడే క్రికెట్ శిక్షణ తీసుకున్నాడు శశాంక్. రెండు వేల పదిహేను రెండు వేల పదహారులో విజయ్ హజారే ట్రోఫీలో రెండు వేల పదిహేనున తన లిస్ట్ ఏ ముంబై తరపున అరంగేట్రం చేశాడు. ఇక ఛత్తీస్గఢ్ తరపున రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ తొమ్మిదిన ఫస్ట్ క్లాస్ అరంగేట్రం చేశాడు శశాంక్. నవంబర్ రెండు వేల ఇరవై మూడులో అతను విజయ్ హజారే ట్రోఫీలో మణిపూర్తో జరిగిన మ్యాచ్లో నూట యాభై పరుగులు కొట్టి ఆ మ్యాచ్లోనే ఐదు వికెట్లు తీశాడు. ఇలా ఒక కొత్త రికార్డు కూడా క్రియేట్ చేశాడు. ఈ విధంగా నూట యాభై పరుగులు కొట్టి ఐదు వికెట్లు తీసిన మొదటి భారతీయ జాబితా ఏ క్రికెటర్గా కూడా నిలిచాడు. ఇక ఐపీఎల్లో అతని ఎంట్రీ గురించి చూసినట్లయితే వాస్తవానికి శశాంక్ రెండు వేల పదిహేడులోనే ఐపీఎల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. రెండు వేల పదిహేడు సీజన్లో ఢిల్లీ డేర్ డెవిల్స్ అంటే ఇప్పటి ఢిల్లీ క్యాపిటల్స్ అతన్ని తీసుకుంది. తుది జట్టులో అవకాశం మాత్రం ఇవ్వలేదు. తర్వాత సీజన్ కోసం అతన్ని వదిలేశారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో రాజస్థాన్ అతన్ని సొంతం చేసుకుంది. వరుసగా మూడు సీజన్లో ఒక్క మ్యాచ్ కూడా ఆడే అవకాశం ఇవ్వలేదు. చివరకు రెండు వేల ఇరవై రెండులో అరంగేట్రం చేశాడు సన్ రైజర్స్ తరపున. ఐపీఎల్ రెండు వేల ఇరవై రెండు సీజన్లో శశాంక్ సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున పది మ్యాచ్లు ఆడాడు. అరవై తొమ్మిది పరుగులు చేశాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజీ అతనికి సరైన అవకాశాలు ఇవ్వలేదు. కానీ పొరపాటున కొన్న పంజాబ్ కింగ్స్ తరపున అతను మ్యాచ్ విన్నింగ్ నాక్స్ ఆడుతున్నాడు. ఇప్పుడు శశాంక్ సింగ్ను వదిలేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ తప్పు చేసిందని, అతనికి మరిన్ని అవకాశాలు ఇచ్చి ఉంటే జట్టుకు కలిసి వచ్చేదని ఆరెంజ్ ఆర్మీ ఫ్యాన్స్ అయితే ఇప్పుడు బాధపడుతున్నారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు వేలంలో పొరపాటున కొన్న ఆటగాడే ఇప్పుడు పంజాబ్కి వరమయ్యాడనే చెప్పుకోవాలి. ఈ నయా హిట్టర్ని ముందుగా పంజాబ్ కింగ్స్ వద్దనుకుంది. దుబాయ్ వేదికగా జరిగిన ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ మినీ వేలంలో శశాంక్ సింగ్ను పంజాబ్ కింగ్స్ ఇరవై లక్షలకు పొరపాటున కొనుగోలు చేసింది. అయితే తాము శశాంక్ సింగ్ విషయంలో పొరపాటు చేశామని, ఒకరిని కొనాల్సిన బదులు మరొక ఆటగాడికి బిడ్ వేశామని పంజాబ్ కింగ్స్ ఆక్షనీర్ దృష్టికి తీసుకువెళ్ళింది. వేలం రూల్స్ ప్రకారం బిడ్ పూర్తయిన తర్వాత మార్చడం కుదరదని ఆక్షనీర్ చెప్పడంతో పంజాబ్ కింగ్స్ బాధపడింది. ఈ విషయాన్ని మీడియా కూడా తెలియచేసింది. కానీ ఆ ఆటగాడు ఇప్పుడు పంజాబ్ కింగ్స్కు హీరో అయ్యాడు.
తొమ్మిది మ్యాచ్ల్లో అరవై ఐదు సగటుతో రెండు వందల అరవై మూడు పరుగులు చేశాడు. ఇందులో రెండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఈ టోర్నీలో పద్దెనిమిది సిక్స్లు, పంతొమ్మిది ఫోర్లు బాదాడు. గుజరాత్ టైటాన్స్తో ఇరవై తొమ్మిది బంతుల్లో అరవై ఒక్క పరుగులతో అజేయంగా నిలిచాడు శశాంక్. కేకేఆర్తో శుక్రవారం జరిగిన మ్యాచ్లో కూడా విక్టరీ అదిరిపోయింది. ఇరవై ఎనిమిది బంతుల్లో అరవై ఎనిమిది రన్స్ కొట్టాడు. దీంతో అతనిపై అతని ఆటపై సర్వత్రా ప్రశంసలు వస్తున్నాయి. ఇక శశాంక్ దేశవాళీ క్రికెట్లో కూడా అద్భుతంగా రాణిస్తున్నాడు. ఎక్కువగా ముంబై తరపున ఆడుతూ ఉంటాడు. క్రికెట్లో ఎదగడానికి మాజీ ఫాస్ట్ బౌలర్, ప్రస్తుతం బీసీసీఐలో జనరల్ మేనేజర్ అభయ్ కురువిల్లా ఆయనకు సహాయం చేశాడు. శశాంక్లోని ప్రతిభను గుర్తించి ప్రోత్సహించారు. యాభై ఎనిమిది డొమెస్టిక్ టీ ట్వంటీలో ఆడిన శశాంక్ ఏడు వందల యాభై నాలుగు పరుగులు చేశాడు. ఈ ఆల్రౌండర్ జాతీయ స్థాయిలో ఛత్తీస్గఢ్కి ఎక్కువగా ఆడుతూ ఉంటాడు. పంజాబ్ జట్టు సారథిగా కొనసాగుతున్న శిఖర్ ధావన్ ఇటీవల శశాంక్ సింగ్ కెప్టెన్సీలో ఆడడం కూడా జరిగింది. ఇటీవల ముంబైలో జరిగిన డివై పాటిల్ టీ ట్వంటీ టోర్నమెంట్లో గ్రూప్ బి జట్టుకు శశాంక్ నాయకత్వం వహించాడు. అతని కెప్టెన్సీలోనే దినేష్ కార్తీక్, బదోని లాంటి ఆటగాళ్లు కూడా ఆడారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే శిఖర్ ధావన్ కూడా అప్పుడు అతని సారథ్యంలోనే ఆడాడు. ఇప్పుడు ఐపీఎల్కు వచ్చేసరికి ఇద్దరి పాత్రలు మారాయి. శిఖర్ కెప్టెన్సీలో శశాంక్ ఆడుతున్నాడు. ఇప్పుడు డివై పాటిల్ టోర్నమెంట్ సమయంలోనే శశాంక్ను ధావన్ చాలా దగ్గరగా గమనించాడు. అద్భుతంగా ఆడుతున్నాడని గుర్తించాడు. అతని ప్రతిభను గుర్తించి ఈ ఐపీఎల్ సీజన్ తొలి మ్యాచ్ నుంచే అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఇక ఐపీఎల్ ముగిసిన కొద్ది గ్యాప్లోనే మరో మెగా టోర్నీ మొదలు కాబోతోంది. అదే T twenty world cup. June రెండో తేదీ నుంచి పొట్టి ప్రపంచ కప్కు తెరలేవనుంది. ఈ టోర్నీలో ఆడే టీమ్స్ను త్వరలో ప్రకటించనున్నారు. టీమిండియా స్క్వాడ్ అనౌన్స్మెంట్ కూడా వారంలో ఉండనుంది. మొత్తానికి ఇంత అద్భుతంగా ఆట ఆడుతున్న ఆటగాళ్లలో ఎవరికక్కడ చోటు దక్కుతుందని చూస్తూ ఉన్నారు. మొత్తానికి శశాంక్ ఆటను చూసిన అభిమానులు అతనికి కూడా అవకాశం ఇస్తే బాగా రాణిస్తాడని కూడా కోరుకుంటున్నారు.